అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ టివిఎల్ గాయత్రి గారు రచించిన అత్తగారిల్లు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఉదయం పది గంటలు. గాఢ నిద్రలో ఉంది భావన. సెల్ ఫోన్ మోగింది. బద్ధకంగా చూసింది. అమ్మ. ఏమిటి అంది ఆవలిస్తూ. నిద్ర లేచావా అడిగింది రాగిణి. ఇప్పుడు నువ్వు లేపావు కదమ్మా, చెప్పు. కాస్త ఫ్రెష్ అయ్యిరా, నీతో మాట్లాడాలి. ఇప్పుడేనా అమ్మా, కాసేపు పడుకోని గునుస్తూ అంది భావన. నువ్వు లేచాక నాకు ఫోన్ చెయ్యి, మాట్లాడాలి నీతో, ఓకేనా అంటూ ఫోన్ పెట్టేసింది రాగిణి. భావన పక్కన చూసింది. విశాల్ నిద్రపోతున్నాడు. భావనకు విశాల్తో పెళ్ళయింది. పెళ్ళయ్యాక మూడు నిద్రల తర్వాత ఇద్దరూ హనీమూన్కి కేరళ వచ్చారు. ఈరోజు సాయంత్రం హైదరాబాదు వెళ్ళాలి. అక్కడ విశాల్ తల్లిదండ్రులు హిమబిందు, రఘురాములు ఉన్నారు. విశాల్ ఉద్యోగం బెంగళూరులో. భావన తల్లిదండ్రులు రాగిణి, మోహన్లు. భావన విశాల్ది పెద్దలు కుదిర్చిన సంబంధం. పెళ్ళి రాజమండ్రిలో జరిగింది. ఈ పది రోజుల హనీమూన్లో ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఇద్దరూ ప్రయత్నిస్తున్నారు. స్నానం చేసొచ్చింది భావన. విశాల్ని తట్టి లేపింది. అబ్బా అంటూ ఇటు తిరిగి ఉషోదయాన విరిసిన ముద్ద మందారంలా మెరిసిపోతున్న భార్యను గట్టిగా దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. అతడి పట్టు విదిలించుకుని, ముందు స్నానం చేసిరండి విశాల్, నాకు ఆకలేస్తుంది అంది గారాబంగా. తప్పదా? తప్పదు, కదలండి అంటూ అతన్ని లేపింది. విశాల్ బాత్రూంలోకి వెళ్ళగానే బాల్కనీలోకి వచ్చింది. చుట్టూ చెట్లు, రమణీయమైన ప్రకృతి. అమ్మ ఫోన్ చేయమంది కదా అనుకుని తల్లికి ఫోన్ చేసింది. నేను చెప్పింది శ్రద్ధగా విను. వింటున్నాను చెప్పమ్మా. మీరు నేరుగా మీ అత్తగారింటికి వెళుతున్నారు కదా, అక్కడ ఉన్న నాలుగు రోజులు జాగ్రత్తగా ఉండు. పెళ్లి కుదరడం, హడావిడిగా పెళ్లి పనులు, వెంట వెంటనే అన్ని కార్యక్రమాలతో నీతో సావకాశంగా మాట్లాడడానికి కుదరలేదు. మీ అత్తగారు నాలాగా ఇంట్లో ఉండదు, ఉద్యోగం చేస్తుంది కదా, కొంచెం అధికారం చలాయించే మనస్తత్వంలాగా ఉంది. అక్కడున్నన్ని రోజులు నైటీ వేసుకోకు, వాళ్ళ పద్ధతులు అవి చూడు, జీన్సు టీషర్ట్సు వేసుకోకు, పంజాబీ డ్రెస్సులే వేసుకో, అలారం పెట్టుకుని ఏడింటికే నిద్రలే, బద్ధకంగా తిరక్కు, మంగళసూత్రాలు వేసుకో, దిండు కింద పెట్టి మర్చిపోకు, డైనింగ్ టేబుల్ మీద అన్నం తిను, సోఫాలో కూర్చొని తినకు. ఇంకా గుర్తు రావడం లేదు, వస్తే చెప్తాను.
అలాగే అమ్మా, నువ్వు వర్రీ పడకు, నేను జాగ్రత్తగా ఉంటాను. విసుక్కోకు, వాళ్ళ దృష్టిలో మంచి పిల్లవనే భావన రావాలి కదా. నేను చెప్పినవేవి కష్టమైనవి కాదు, కాస్త శ్రద్ధ పెట్టాలి. ఈ నెలలో పెళ్లి చేసుకుని పై నెలలో విడాకులు తీసుకుంటున్నారు. నువ్వు ఆ జాబితాలో చేరకూడదని నా ఆరాటం. కొంచెం సర్దుకుపోతే చాలు. అతడు పెళ్లిలో నెమ్మదిగానే కనిపించాడు. ఈ పది రోజుల్లో నిన్నేమన్నా హర్ట్ చేసినట్లు మాట్లాడుతున్నాడా? అదేమీ లేదమ్మా, బాగానే ఉన్నాడు. ఇప్పుడే కదా పెళ్ళయింది, తర్వాత తర్వాత తెలుస్తుంది. ఇప్పటికి పర్వాలేదు. నువ్వు భయపడకు, కానీ జాగ్రత్తగా ఉండు. రాగిణి కంఠంలో దిగులు ధ్వనించింది. దిగులు పడకమ్మా, నేను బాగానే మేనేజ్ చేస్తాను, తల్లికి బదులిచ్చింది భావన. ఆ మర్చిపోయాను, బొట్టు పెట్టుకో, పాపిట్లో సింధూరం కూడా పెట్టుకో, నీ సూట్ కేసులో ఉంటాయి చూడు. నవ్వింది భావన. తల్లి ఆరాటం అర్థమవుతుంది. రూంలోకొచ్చాడు విశాల్. అమ్మా మళ్ళీ చేస్తాను, విశాల్ వచ్చాడు, నువ్వు దిగులు పడకు అంటూ ఫోన్ పెట్టేసింది. పెళ్లి చూపుల దగ్గర నుంచి పెళ్లి దాకా హడావిడి. భావన విశాల్ పెళ్లి లోపల అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉన్నా కూడా భావనకు పెళ్ళంటే కొంచెం భయంగా దిగులుగా ఉంది. అమ్మా నాన్నల దగ్గర ఉన్నట్లు కాదు భర్తతో కలిసి బ్రతకడం. తనకు విలువ ఇస్తాడో ఇవ్వడో, అతడి అలవాట్లు వ్యక్తిత్వం ఎలా ఉంటాయో అని భయం పీడిస్తూనే ఉంది. ఈగో క్రాష్ వస్తే ఎలాగా? ఎన్నో అనుమానాలు, ఇంకెన్నో సందేహాలు మనసుని పీడిస్తూ ఉన్నాయి. కొంత ధైర్యంతో కొంత భయంతో పెళ్లి చేసుకుంది. పరిచయం ఏమాత్రం లేని మనిషి చిటికెన వేలు పట్టుకుని వివాహం అనే బంధంతో తన వాళ్లను వదిలి అతడి జీవిత భాగస్వామిగా అడుగు ముందుకు వేయాలంటే సహజంగా కలిగే బెంగ భావన మనసులో మెదులుతూనే ఉన్నా కూడా ఈ హనీమూన్ ట్రిప్పులో విశాల్ ప్రవర్తన ఆమెకు కొద్ది కొద్దిగా ధైర్యాన్నిస్తూ ఉంది. విశాల్ ఆమె ఇష్టాలను గౌరవించడం, ఆమె ఏదన్నా చెప్తే శ్రద్ధగా వినడం, ఆమెతో శృంగారానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వకుండా ఆమె చెలిమి కోసం ఆరాటపడ్డం భావనలో అతడి పట్ల ఇష్టాన్ని కలగజేస్తూ ఉంది. సాయంత్రం త్రివేండ్రంలో విమానం ఎక్కి హైదరాబాద్ వచ్చారు విశాల్ భావనలు. విమానాశ్రయం నుండి ఇల్లు చేరేసరికి రాత్రి ఎనిమిది అయింది. ఇంటికి రాగానే పిల్లలకు ఎర్రనీళ్లతో దిష్టి తీసింది హిమబిందు. మీరు వెళ్ళి స్నానాలు చేసి రండి, భోంచేద్దాం అన్నాడు రఘురాం. భోజనాల దగ్గర హిమబిందు పిల్లల్ని కేరళలో వాళ్ళు తిరిగిన ప్రదేశాల గురించి అడిగింది. ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటూ నలుగురు భోజనం చేశారు. అత్తగారికి మామగారికి తాము కొన్న బహుమతులు చూపించింది భావన. ఇద్దరూ మెచ్చుకున్నారు.
మేము పిల్లలు పుట్టాక కేరళ వెళ్ళాం. అప్పుడు విశాల్, వినోద్ చాలా చిన్నపిల్లలు. అక్కడ ప్రకృతి చాలా బాగుంటుంది అంది హిమబిందు. హిమబిందు ఒక పేరున్న కళాశాలలో ప్రిన్సిపాల్గా ఉద్యోగం చేస్తుంది. ఇంకా రెండేళ్ల సర్వీసుంది. రఘురాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సీనియర్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాడు. రాత్రి ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. తెల్లవారి ఆరింటికి అలారం పెట్టుకుని పడుకుంది భావన. తెల్లవారి ఆరింటికి లేచి స్నానం చేసి సూట్ కేసులో ఉన్న బట్టలు చూసింది. హనీమూన్లో తిరగడానికి బాగుంటుందని చాలా వరకు జీన్స్తో గడిపింది. పంజాబీ డ్రెస్సులు, చీరలు కూడా ఉన్నాయి. చీర కట్టుకోనా లేక పంజాబీ డ్రెస్సా అని అనుకుంటూ ఒక షిఫాన్ చీర తీసింది. లేత పింక్ చీర మీద ఆకుపచ్చ లతలు, ఎరుపు పూలు ఉన్నాయి. ఇది బాగుంటుందిలే అనుకుని చీర కట్టుకుంది. పెళ్లికి ముందే చీరలు కట్టుకోవడం నేర్చుకుంది. ఎక్కడ జారిపోతుందో అని భయం. అందుకే జాగ్రత్తగా పిన్నులు పెట్టుకుంది. జడ వేసుకుంది. సూట్ కేసులో పెట్టిన కొత్త మంగళసూత్రాలు మెళ్ళో వేసుకుంది. పసుపు పచ్చని దారాలతో చేసిన సూత్రాలు మెడలో నిండుగా ఉన్నాయి. బొట్టు పెట్టుకొని పాపిట్లో సింధూరం కూడా పెట్టింది. రెండు చేతులకు గాజులు కూడా వేసుకుంది. అంతా అయ్యాక అద్దంలో చూసుకుంది భావన. ఎంత ముద్దొస్తున్నావు భావన అనుకుంటూ ఓరగా విశాల్ వైపు చూసింది. నిద్రపోతున్నాడు. అతన్ని లేపుదామనుకుని వద్దులే అనుకుని టైం చూసింది. ఏడు గంటలు. తలుపు తీసుకుని హాల్లోకొచ్చింది. సోఫాలో కూర్చుని పేపర్ చదువుతుంది హిమబిందు. అప్పుడే లేచేశావా? ఇంకొంచెం సేపు పడుకోలేకపోయావా? ఇంత త్వరగా లేచి ఏం చెయ్యాలి అంది కోడల్ని మురిపంగా చూస్తూ. నవ్వింది భావన. చీర బాగుంది, నువ్వు కూడా చాలా బాగున్నావు. నీకు చీరలు కట్టుకోవడం వచ్చా? ఇప్పుడిప్పుడే కట్టుకోవడం నేర్చుకుంటున్నాను అంది భావన. ఈరోజు రేపు మీకోసం కాలేజీకి సెలవు పెట్టాను. తర్వాత శని ఆదివారాలు ఎలాగూ సెలవే కదా, కాసేపు మీతో గడిపినట్లుంటుంది. మావయ్య గారేరి అడిగింది భావన. మేడ మీద మొక్కల దగ్గరుంటారు. పొద్దున్నే లేచి మొక్కల్ని చూడందే ఆయనకి తోచదు. నేను కొంచెం పొద్దున్నే లేచి టిఫిను వంట ఎనిమిదింటికల్లా చేసి కాలేజీకి వెళ్ళిపోతాను. కొరవా సవరా ఉంటే రఘు చేస్తారు. ఈ పూట టమాటో బాత్ చేశాను. వంట కాసేపట్లో అయిపోతుంది. ఇంతలో కుక్కర్ విజిల్ మోగింది. నువ్వు మేడ మీదకు వెళ్ళి రఘుకి పేపర్ ఇచ్చొస్తావా? నేను కాస్త దేవుడికి దీపం పెట్టి నైవేద్యం పెడతాను అంది హిమబిందు. అలాగే అంటూ పేపర్ తీసుకొని మేడ మీదకొచ్చింది భావన. రఘురాం కూరగాయలు కోస్తున్నాడు. మొక్కలంటే కొద్దిగా పూల మొక్కలుంటాయేమో అనుకుంది భావన. కానీ మేడ మొత్తం మొక్కలే. పెద్ద రూఫ్ గార్డెన్ ఉంది అక్కడ. పూల మొక్కలు, కూరగాయల మొక్కలు, ఔషధ మొక్కలు, ఇంకా లతలు ఎన్నో.
మంచి పరిమళభరితమైన సమీరం మనసును మరిపించింది. అక్కడక్కడా చక్కర్లు కొడుతున్న సీతాకోక చిలుకలు, పసుపు రంగు పిట్టలు, పిచ్చుకలు. రమ్యంగా ఉంది తోట. విశాల్లో తండ్రి పోలికలు ఎక్కువ. కనుముక్కు తీరు అంతా తండ్రి ముక్కులో నుంచి ఊడిపడ్డట్టుగా ఉంటాడు. చిన్న కొడుకు వినోద్ తల్లి పోలిక. కోడల్ని చూడగానే రామ్మా, అప్పుడే లేచేశావా అన్నాడు ఆప్యాయంగా. అవునన్నట్లు నవ్వింది భావన. అప్పుడే మొక్కలకు నీళ్లు పెట్టాడేమో, నేలంతా తడితడిగా ఉంది. జాగ్రత్త తల్లి, జారిపడకుండా నడు అన్నాడు రఘురాం. అక్కడ ఒకవైపు చెక్క ఉయ్యాల ఉంది. ఉయ్యాల గొలుసులకు దట్టంగా మాధవీలత అల్లించి ఉంది. అక్కడ కూర్చుందాం అంటూ ఉయ్యాలను చూపించాడు. జాగ్రత్తగా నడుస్తూ ఉయ్యాల దగ్గరకు వచ్చింది. గుత్తులు గుత్తులుగా ఉయ్యాల గొలుసులు నిండా పూలు. నందనవనంలోకి వచ్చినట్లుగా ఉంది భావనకు. చిన్న డిష్లో లేత లేత వంకాయలు పట్టుకుని ఉయ్యాల మీద కూర్చున్నాడు రఘురాం. ఇలా కూర్చోమ్మా. చీర పైకి పట్టుకొని కూర్చుంది భావన. రిటైర్ అయిన దగ్గర నుంచి ఈ తోట పెంచుతున్నాను. పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట తోట పనికి కేటాయిస్తే చాలు. చాలా బాగుంది తోట. ఇన్ని మొక్కలు చాలా చక్కగా పెంచారు ప్రశంసించింది భావన. పెద్ద కష్టం కాదు. నేను తోట పెంపకం కోసం ట్రైనింగ్ తీసుకున్నాను. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ట్రైనింగ్కి వెళుతూ ఉంటాను. వాళ్ళు సూచనలు ఇస్తారు. మనం పండించిన కూరలతో వంట చేస్తే ఆ రుచి వేరుగా ఉంటుంది. పక్కింటి వాళ్లకు, ఎదురింటి వాళ్లకు పంపిస్తాను. మీ అత్తయ్యకు కాలేజీ పనితోనే సరిపోతుంది. నేను ఈ రెండేళ్లలో వంట నేర్చుకున్నాను. ఈరోజు నేను చేసిన కూర తిందువు గాని నీకే కూర అంటే ఇష్టం? ఏమైనా తింటాను మొహమాటంగా అంది భావన. అలా అంటే కుదరదు, మొహమాట పడకు. మీకు బాగా వచ్చిన కూర ఏదైనా నేను కూడా చేస్తాను. నీకు వంట వచ్చా? అంత రాదు నసిగింది భావన. నవ్వాడు రఘురాం. పెళ్ళైన కొత్తల్లో బిందుకి కూడా వంట అస్సలు రాదు. రకరకాల ప్రయోగాలు చేసేది. నీకు అన్ని కూరలు ఎలా చేయాలో పుస్తకంలో రాసిపెట్టాను, అది తీసుకెళ్ళు. ఆ కొలతలతో ఇద్దరూ చేసుకోండి. ఇక్కడ మాత్రం నేను బిందు చేసి పెడతాం. సాంబారు, మజ్జిగ పులుసు, పిండి మిరియం ఇవన్నీ నా స్పెషల్స్. ఈరోజు బిందుని పప్పు అన్నం మాత్రం వండమన్నాను. నీకు నా ప్రతిభ కూడా తెలియాలి కదా. నీకోసం ఏం చెయ్యను? రఘురామ్ అలా మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందం వేసింది భావనకు. ఓకే, నువ్వు మొహమాట పడుతున్నావు. పిండి మిరియం, చారు, గుత్తొంకాయ కూర చేస్తాను, సరేనా? తలూపింది భావన. ఇంకో విషయం విను. నువ్వు మరీ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి వచ్చినట్లు చీర కట్టుకొని రాకపోయినా పర్వాలేదు. నువ్వు ఫ్రీగా నీకు ఇష్టమైన డ్రెస్సులు వేసుకో. ఈ చీర అలవాటు లేక ఎక్కడన్నా జారి పడితే అది ఇంకా కష్టం కదా నవ్వాడు రఘురాం. పెద్దగా నవ్వింది భావన.
నువ్వు నీలాగా ఉండు. పెళ్ళవగానే నిన్ను నువ్వు మార్చుకోనవసరం లేదు. సరే అన్నట్లు తలూపింది భావన. రఘురాం తోటలో ఉన్న ఔషధ మొక్కల గురించి, వాటి ఉపయోగాల గురించి శ్రద్ధగా ఒక్కో మొక్కను చూపిస్తూ వివరించాడు. ఇంతలో రఘురాం సెల్ ఫోన్ మోగింది. చూడు, గంట దాటిపోయింది, బిందు పిలుస్తుంది, పద కిందికి వెళదాం. ఇద్దరూ కలిసి కిందికొచ్చారు. అప్పటికి విశాల్ లేచి స్నానం చేసున్నాడు. భావనని చూడగానే అతడి కళ్ళు మెరిశాయి. అందరూ కలిసి టిఫిన్ తిన్నారు. హిమబిందు పెళ్లి ఆల్బమ్స్ వచ్చాయని తీసుకొని వచ్చింది. నలుగురు కలిసి సరదాగా పెళ్లి ఫోటోలు చూశారు. హిమబిందు లేచి టీ కలిపి తీసుకొచ్చింది. భావన మొహమాట పడింది. నేను కలిపేదాన్ని కదా అత్తయ్యా అంది. బెంగళూరు వెళ్ళాక మీ ఇద్దరే అన్ని పనులు చేసుకోవాలి, ఇక్కడైనా కాస్త రెస్టుగా ఉండు నవ్వింది హిమబిందు. రఘురాం విశాల్ వేసే చలోక్తులతో ఆ పూట గడిచింది. భోజనాలు కూర్చున్నారు నలుగురు. నిజంగానే గుత్తొంకాయ కూర చాలా బాగుంది. పిండి మిరియం కొత్త రకం రుచితో చాలా బాగుంది. చారు అమోఘం. పాయసం, బజ్జీలు. కొత్త కోడలికి కొసరి కొసరి వడ్డించింది హిమబిందు. అత్తగారింట్లో కాస్త బెరుకు తగ్గింది భావనకు. భోజనాలయ్యాక రఘురాం, విశాల్ కారు సర్వీసింగ్కి ఇచ్చొస్తామని బయటికెళ్లారు. అత్తాకోడళ్ళు కబుర్లలో పడ్డారు. ఎలా ఉంది కొత్త జీవితం? ఎలా ఉన్నాడు విశాల్? నీకు నచ్చాడా? హిమబిందు నవ్వుతూ అడిగేసరికి సిగ్గుపడింది భావన. మీరు ఒకరికొకరు కొత్త, అలవాటు పడ్డానికి కొంత సమయం పడుతుంది. నేను ప్రిన్సిపాల్గా ఉద్యోగం చేస్తున్నాను. పిల్లలకు పాఠాలు చెప్పడమే నా పని. నేను పాఠం చెప్తున్నాను అనుకోకు. పెళ్ళైన కొత్తల్లో భార్యాభర్తల మధ్య ఆకర్షణ ఉంటుంది. కొత్త మోజు అంటారు కదా, అదే. తర్వాత తర్వాత ఒకరిలో ఉండే లోపాలు ఇంకొకరికి తెలుస్తూ ఉంటాయి. ఈగో హర్ట్ అయిందనో, నిర్లక్ష్యంగా వ్యవహరించారనో చిన్న చిన్న గొడవలతో మొదలై అవే పెద్ద అగాధాలుగా మారి విడాకుల దాకా వెళుతున్నాయి. ఎక్కువగా పెద్దవాళ్ళు కుదిర్చిన పెళ్ళిళ్లలో విడాకుల శాతం ఎక్కువగా ఉంది. ఎందుకని? పరిచయం లేని ఇద్దరు వ్యక్తులు కలిసి బ్రతకడం, కనీసం అలవాట్లు, అభిరుచుల గురించి కూడా అవగాహన లేకపోవడం, హడావిడి పెళ్ళిళ్ళు, ఒకరి మీద ఇంకొకరి ఆధిపత్యం కోసం నిరంతర ప్రయత్నం, వెరసి విడాకులకు పరిగెత్తడం. భార్యాభర్తల మధ్య కావాల్సింది ప్రేమ, నమ్మకం, ఒకరి పట్ల ఒకరికి విలువ, గౌరవం. వీటిలో ఏది తగ్గినా సమస్యలు వస్తాయి. కొద్దిగా సమన్వయం పాటిస్తే సమస్యలను అధిగమించవచ్చు. నేను నా వ్యక్తిత్వాన్ని మార్చుకోకుండా మా ఆయన్ని, పిల్లల్ని చూసుకున్నాను. కొద్దిపాటి సర్దుబాటు మనకెప్పుడూ ఉంటుంది. మనం ఆడవాళ్ళం, మగవాళ్ల కంటే మనలో ఓర్పు, సహనం సహజంగా ఎక్కువే ఉంటాయి. అలా అన్నింటికీ భర్త ముందు దిగజారిపోనవసరం లేదు. ఒక్కోసారి గట్టిగా మన అభిప్రాయాలు చెప్పే స్వతంత్రం ఉండాలి. మరొకసారి కాస్త తగ్గి ఉన్నా పర్వాలేదు.
అమ్మా నాన్న విసుక్కుంటే వాళ్ళని వదిలివేయం కదా. అలాగే భర్త విషయంలో కూడా ఆలోచించాలి. మరీ మనల్ని వాడుకుంటూ ఉంటే మాత్రం సీరియస్గా తీసుకోవాలి. విశాల్కి కూడా ఇలాగే పాఠాలు చెప్తూ వస్తున్నాను. నీ విషయంలో వాడు అధికారం చలాయిస్తాడని భయపడకు. ఒకవేళ ఏమన్నా క్రాష్ వస్తే సమస్యకు మూలమేమిటో ఆలోచించండి. ఇద్దరూ చర్చించుకోండి. నాకు తెలిసి వాడు నిన్ను బాధ్యతగా చూసుకుంటాడు అనే నమ్మకం నాకుంది. నువ్వు కూడా నెమ్మదైన పిల్లవు. ఆగింది హిమబిందు. నాకు కొంచెం భయంగా ఉంది అత్తయ్య. ఉద్యోగం చేస్తూ ఇల్లు చూసుకోవాలంటే ఎలాగా అనిపిస్తుంది. విశాల్ సపోర్ట్ మీద ఆధారపడి ఉంది. నేను మాట్లాడాను, తను సపోర్ట్ ఇస్తానన్నాడు. కానీ ఇద్దరూ ఏమేం పనులు చేయాలో విభజించుకోండి. కాస్త అటు ఇటు అయినా కలిసి చేసుకోండి. డబ్బు విషయంలో కూడా క్రమశిక్షణ చాలా అవసరం. ఇద్దరూ మాట్లాడుకొని అమలు చేయండి. సాధ్యమైనంత వరకు దాపరికాలు లేకుండా చూసుకోవాలి. అత్తగారి మాటలు వింటూ ఉంటే ఒక విషయం అర్థమైంది భావనకు. హిమబిందు చాలా గట్టి వ్యక్తిత్వం ఉన్న మహిళ. అలా ఉండడం తనకు చేతవుతుందా? తనకు మొహమాటం ఎక్కువ. ఎవరితోనైనా గట్టిగా మాట్లాడడం అస్సలు చేత కాదు. తల్లిదండ్రుల చాటున ముద్దుగా పెరగడంతో పెద్దగా ఎవరితోనూ ఘర్షణ అన్నది రాలేదు. ఇప్పుడు ఇది పెళ్ళి. అమ్మా నాన్న చూసుకున్నట్లు ముద్దుగా గారాబంగా ఎవరు చూసుకుంటారు? భావన ఆలోచిస్తూ ఉండడంతో మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టింది హిమబిందు. ముందు నువ్వు నీ వ్యక్తిత్వాన్ని బిల్డప్ చేసుకో. దానికి సంబంధించి నేను చెప్పడం కంటే రెండు మూడు పుస్తకాలున్నాయి, చాలా చిన్నవే. నిన్ను నువ్వు ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఇతరుల్ని ఎలా గెలుచుకోవాలి అనే వ్యక్తిత్వ వికాస పుస్తకాలు. మన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటూ మన గౌరవానికి భంగం కలగకుండా జీవిత భాగస్వామితో ఎలా మెలగాలో ఆ పుస్తకాలు చదివితే తెలుస్తుంది. హిమబిందు లేచి తన బెడ్రూమ్ ర్యాక్లో ఉన్న పుస్తకాలు రెండు తెచ్చి భావనకిచ్చింది. ఇంతలో బెల్ మోగింది. రఘురాం, విశాల్ వచ్చారు. సాయంత్రం విశాల్తో బెంగుళూరులో పెట్టబోయే సంసారానికి కావలసిన సామాన్లు కొనుక్కోవడానికి బయటకు వెళ్ళింది భావన. వీళ్ళు వచ్చేసరికి రాత్రి ఎనిమిది అయింది. తిరిగి తిరిగి షాపింగ్ చేయడం వలన పెందలాడే భోజనాలు చేసి పడుకున్నారు విశాల్, భావనలు. రెండవ రోజు పంజాబీ డ్రెస్ వేసుకుంది భావన. ఫలహారాలు చేసి యాదగిరి గుట్టకు వెళ్దామన్నాడు రఘురాం. పొద్దున్నే పులిహోర, దద్దోజనం, వడలు చేశారు రఘురాం, హిమబిందులు. తినడానికి అన్నీ పెట్టుకొని బయలుదేరారు నలుగురు. పిల్లలతో సరదాగా మాట్లాడుతూ పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా మారిపోయారు. అప్పుడప్పుడు రఘురాం తమ పెళ్ళైన కొత్తల్లో ఎలా ఉండేవారో, ఇద్దరికీ మధ్య వచ్చే చికాకులు, కలహాలు ఎలా ఉండేవో, పిల్లలు పుట్టాక ఎలా చూసుకుంటూ ఇద్దరూ ఎలా ఉద్యోగాలు చేసుకునేవాళ్ళో చెప్తూ ఉన్నాడు. ఆ రోజంతా సరదాగా గడిచింది. మూడో రోజు విశాల్ తమ్ముడు వినోద్ వచ్చాడు. అతడు అన్న పెళ్ళయ్యాక ఢిల్లీ వెళ్ళాడు. అతడు అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు.
విశాల్ వినోదుల సరదా కబుర్లతో గడిచింది. మధ్యలో హిమబిందు భావనను తీసుకుని బజారు వెళ్ళి రాగిణికి, మోహన్కి బట్టలు తీసుకుంది. అమ్మకు ఇష్టమైన ఆకుపచ్చ రంగు గద్వాల్ చీర సెలెక్ట్ చేసింది భావన. అలా బజారులో అత్తగారితో తిరుగుతూ మాట్లాడడం భావనకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఇంటికి వస్తూ ఉంటే ఐస్ క్రీం షాప్ దగ్గర ఆగారిద్దరు. ఎప్పుడన్నా తల్లిదండ్రులతో బయటికి వెళితే ఐస్ క్రీం తిని రావడం భావనకు అలవాటు. అత్తగారు పిల్లల సంతోషానికి ప్రాముఖ్యత ఇస్తారు అనుకుంది భావన. నాలుగో రోజు ఆ రోజు సాయంత్రం గోదావరిలో రాజమండ్రికి భావన తిరిగి వెళ్ళాలి. ఆ రోజు రాత్రికే విమానంలో విశాల్ బెంగుళూరు వెళుతున్నాడు. భావనను పది రోజుల తర్వాత బెంగుళూరులో దిగబెట్టే ఏర్పాటు చేసుకున్నారు మోహన్, రాగిణులు. పది రోజుల సాన్నిహిత్యంతోనే భర్తని వదిలి వెళ్ళాలంటే బెంగగా ఉంది భావనకు. పిల్లలకు ఏకాంతం కల్పిస్తూనే కోడలతో మాట్లాడుతూ ఉంది హిమబిందు. మరీ ఏమైనా ప్రాబ్లం వస్తే ఒక స్నేహితురాలు ఉంది అనుకొని నాతో చెప్పు, అత్తగారిని అనుకోకు, నాతో ఫ్రీగా ఉండు, మొహమాట పడకు అంది హిమబిందు. రఘురాం కోడలి దగ్గరకొచ్చాడు. మాకు కూతుళ్ళు లేరు, కోడళ్ళనే కూతుర్లుగా భావిస్తాం. నీకు తీరిక ఉన్నప్పుడు ఫోన్ చేస్తూ ఉండు. మన మధ్య ఎటువంటి రిజర్వేషన్లు ఉండకూడదు. నేను కూడా నీ ఫ్రెండ్ని అనుకో. సంకోచాలు అసలే వద్దు. వీడితో కూడా నువ్వు ఏమనుకుంటున్నావో చెప్తూ ఉండు. కమ్యూనికేషన్ గ్యాప్ మీ ఇద్దరి మధ్య రాకుండా చూసుకోండి. అత్తమామల పాదాలకు నమస్కారం చేసి ఆశీస్సులు పొందింది భావన. సాయంత్రం భావనకు వీడ్కోలు చెప్పడానికి అందరూ స్టేషన్కి వచ్చారు. ట్రైన్ కదిలేదాకా భావన చేతిని వదలకుండా పట్టుకునే ఉన్నాడు విశాల్. బెంగుళూరులో ఒక్కడే భావన లేకుండా రాబోయే పది రోజులు ఎలా గడపాలి అనే బెంగ అతడి కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ట్రైన్ కదిలింది. వీళ్ళందరూ తన వాళ్ళు అనుకుంటూ దూరమవుతున్న భర్తను, అత్తమామల్ని, మరిదిని చూస్తూ సీట్లో జారగిలపడింది భావన. అత్తగారిల్లు ఎలా ఉంటుందో అని భయపడిన భావనకు అత్తమామల ప్రవర్తన కొంత ధైర్యాన్నిస్తుంది. తల్లిదండ్రులు అత్తమామలు కలిసి చేసిన పెళ్ళి, ఆ పెళ్లిని చిన్నతనంతో, అవగాహన రాహిత్యంతో తామిద్దరూ ఎక్కడ కూలగొట్టుకుంటామో అనే ఆరాటంతో ఇరువైపులా పెద్దలు తమ వంతు బాధ్యతని తాము నిర్వర్తిస్తున్నారు. ఇక ముందుకు వెళుతూ సజావుగా సంసార నౌకను నడిపించే బాధ్యత తమ ఇద్దరిపైన ఉంది. భావనకు ఇప్పుడు నమ్మకంగా ఉంది. విశాల్తో భవిష్యత్తు ఆశాజనకంగా కనిపిస్తుంది. ఆమె నమ్మకాన్ని నిలబెడుతున్నట్లు ఆమె మెడలో పచ్చని మంగళసూత్రం ఆమె హృదయానికి దగ్గరగా తళుకులీనుతూ ఆమెలో భద్రతాభావాన్ని పెంచుతుంది. రైలు వేగం పుంజుకుంది.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన టీవీఎల్ గాయత్రి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.